కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈరోజు హిందూ దేవాలయాల్లో జరుగుతున్న ఘటనలు చాలా బాధాకరం నిన్నగాక మన్న సింహాచలంలో జరిగిన సంఘటన దాదాపు ఎనిమిది మంది మరణించడం జరిగింది గోడ కూలి ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత ఘోరంగా తయారైందంటే హిందువుల దేవాలయాలకి భక్తులు పోవాలంటే భయపడే పరిస్థితి తీసుకొస్తున్నారు గతంలో ఒక ఆరు నెలల క్రితం మనం చూసినాం తిరుపతిలో దర్శనం కోసం టికెట్లు ఇస్తున్నారని చెప్పి ఎంతమందిని పుట్టున పెట్టుకున్నారు ఈ ప్రభుత్వం మళ్ళీ నిన్న కనీసం నాణ్యత లేకుండా గోడ కట్టి ఈరోజు ఎంతమంది చనిపోయినారు పవన్ కళ్యాణ్ గారు సిగ్గుపడాలి మీరు ఇది ఓ అంటే సనాతన ధర్మాన్ని కాపాడుతాను సనాతన ధర్మాన్ని కాపాడుతాను మన హిందువులకు ఉండేది ఈ దేవాలయాలే అంటున్నాం ఈరోజు హిందువులు ప్రతి ఒక్కరూ దేవాలయం పోతే ప్రశాంతంగా కూర్చోవాలి అనే పరిస్థితి రా లేని పరిస్థితి వచ్చేసి ఎంత దారుణమంది గోడ కట్టి వారం రాలేదు ఎంత నాసిరకంగా గోడ కట్టారు మంది హిందువులు అరవై ఐదు గుడికి దేవుని దర్శనం చేసుకుందాం ప్రశాంతంగా పోతే ఈ ఈరోజు బయటికి వచ్చే పరిస్థితి లేదు ఓ అంటే గింజుకుంటాడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు ఇంతమంది చనిపోతుంటే కనీసం వాళ్ళ దగ్గరికి పోయే పరిస్థితిలో లేదైనా ఎక్కడున్నాడు చనిపోయిన వాళ్ళకి ఏంటి నామక్యవాసేలాగా మీరు చేసే తప్పు వల్ల అంతమంది చనిపోతే వాళ్ళకి ఏదో ముష్టి పాటేసినట్టు ఇరవై ఐదు లక్షల డబ్బుల మీరు జగన్మోహన్ రెడ్డి కాలు కోటికి సరిపోరు ప్రజలకి సేవ చేయడంలో గతంలో మీరు చూసినారు పట్టణంలో చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు ఎక్సేషన్ ఎక్సేషన్ ప్రకటించినారు ఈరోజు ఏం చేస్తుంది మీ ప్రభుత్వం దేవాలయం మీద కక్ష కట్టి గతంలో అయితే చంద్రబాబు నాయుడు ఆ రోజు పుష్కరాలకు ఆయన షూటింగ్ అని చెప్పి ఎంతమందిని పూట పెట్టుకున్నాడు ఇరవై తొమ్మిది మందిని పూటను పెట్టుకున్నాడు మీరాని మీరా న్యాయం చేసేది సమా సనాతన ధర్మం గురించి మాట్లాడేది చూడండి మన ఆటలు చూడండి ఎంత దిక్కుమాల పరిస్థితికి ఏదో వచ్చారు వీళ్ళు నిన్న పేపర్లు చూస్తుంటే మాకే సిగ్గేస్తుంది గత ఇరవై ఐదు సంవత్సరాల ముందు కట్టిన చౌల్ట్రీస్కి అదేవిధంగా అన్నసత్రాలకి కరెంటు కట్ చేస్తున్నారు కరెంటు కట్ చేసి అది ఎంత దిక్కుమన్న పరిస్థితి అంటే ఎమ్మెల్యే భర్తకట్టే పోయి మాట్లాడుకోవాలంట అధికారులు చెప్పడం విఆర్ఓలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పేది మీరు పోయి బీటాక్స్ ట్యాక్స్ కట్టరండి అని అని చెప్పి పేపర్లో డైరెక్ట్గా రాస్తున్నారు ఈరోజు ఏదో మాట్లాడినట్టుంది పొద్దున్న చూసిన వీడియోని ఎలక్షన్ పాలిటిక్స్ అంట సిగ్గుపడాలి ఏమన్నా ఏమన్నా బుద్ధి కాదు అసలు గుళ్ళకు వచ్చే భక్తులని నిన్న కరెంటు కట్ చేస్తే రాత్రి కరెంట్ లేక మన్నా ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు సౌల్రీస్ కరెంట్ కట్ చేయడం ఏంది కరెంట్ కట్ చేయడం ఒక్కొక్క లార్జ్ నుండి పది లక్షల నుండి నలభై లక్షలు డిమాండ్ చేయడం ఏంది ఇంకేం దిక్కుమాల సంపాదనకి ఇంకేం దిక్కుమాల పరిస్థితులు లేవా గుళ్ళకి ఎవరిని రానిరా అవోబిలా మూసేరాక కరుపు కన్న తినే వాళ్ళు ఎవ్వరు ఇలాంటి పాప పనులు చేయరు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఏం జరుగుతున్నాయో గుళ్ళ మీద దోపిడీలు ఎలా జరుగుతున్నాయో మన్నా అంతే కాసిరెడ్డి నాయనలో దాడి చేసి మొత్తం అన్ని కొట్టారు ఈ రోజు ఈడ ఆఓపిలలో జరుగుతున్నాయి కరెంట్ కట్ చేసేసి ఎవరు హిందువులకు రావద్దంటున్నారు ఏంది ఈ ఎమ్మెల్యే చేసే అరాచకాలు ఎవరు చూస్తున్నారు శబరి గారు కూడా మొన్న వచ్చిపోయారు ఎంపీ గారు కూడా ఒకసారి మీద దృష్టి పెట్టండి ఇది ఇలా జరుగుతున్నాయి సరే ఎమ్మెల్యే ఇంకా దిక్కులేదు ఏమైనా దోచుకుంటుంది కాబట్టి కనీసం ఎంపీగా ఉన్నారు మీరు మీద దృష్టి పెట్టండి మేము కూడా మీకు ఒకవేళ మెమరా లెటర్ పంపిమంటే పంపిస్తామమ్మా ఖచ్చితంగా మీరు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి అని ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు ఎవరి అవినీతికి వాళ్ళు తయారైపోయారు ఇక్కడ మినిస్టర్ కూడా ఒకటే ఒకసారి అవోబిలం మీద దృష్టి ఉన్నారు జరుగుతున్న అరాచకాల మీద హిందూ దేవాలయాన్ని ఇప్పుడైనా కాపాడండి ఊరికే డబ్బు కొట్టుకుంటే సరిపోదు పవన్ కళ్యాణ్ గారు మేము హిందూ ధర్మాన్ని కాపాడుతామని చెప్పి ఎలా కాపాడుతున్నారండి మీరే ఒక హిందూ దేవాలయాల్లో జరిగే అరిష్టాలకు అన్నిటికీ మీరే కారణం ఎందుకైనా ఈ అవోబిలంలో జరిగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అసలు నాకు అర్థం కావట్లేదు ఎందుకు కట్ చేస్తున్నారు మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో లేనిది ఈ రోజు మీకు ఆ చోల్డరీస్ అడ్డు వచ్చినాయా లేకపోతే వాళ్ళ కరెంట్ ఏమంటుందా ప్రతి ఒక్కరు కరెంట్ బిల్ కరెక్ట్గా పే చేస్తారు అయినా వాళ్ళని హరాస్ చేయడం ఏంది దీని మీద ఒక ఖచ్చితంగా ఒక విచారణ చేయండి అసలు ఏం జరుగుతుందో ఓ బిల్లం మీద అనేది